రోగులు ఎక్కువ సమయం వేచి ఉండకుండా త్వరితగతిన సేవలు అందించాలని రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. కడియం ప్రభుత్వ హాస్పటల్ సిహెచ్సి సెంటర్ను ఎమ్మెల్యే గోరంట్ల ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎమ్మెల్యే గోరంట్ల బారులు తీరి నిరీక్షిస్తున్న రోగులకు సత్వరమే వైద్య పరీక్షలు నిర్వహించి వైద్య సేవలకు ఎలాంటి విఘాతం కలగకుండా చూడాలని వైద్యులకు ఆదేశించారు. హాస్పిటల్లో సిబ్బంది కొరత ఉందని తెలుపగా హాస్పిటల్ సిబ్బందిపై నివేదిక అందించాలని సూచించారు. ఆ క్రమంలో అక్కడ ఉన్న రోగులతో మాట్లాడి హాస్పిటల్లో అందుతున్న సేవలపై ఆరా తీశారు. అనంతరం హాస్పిటల్ సూపరింటెండెంట్ జి రత్నమాధురితో మాట్లాడుతూ పూర్తి స్థాయిలో వైద్య సదుపాయం బాధితులకు సత్వరమే అందే రీతిగా ఎల్లప్పుడూ వైద్యులు అందుబాటులో ఉంటూ సేవలు అందించాలని తెలిపారు. స్క్రబ్ టైఫస్ వంటి వ్యాధుల పరీక్షలు చేసేందుకు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయా లేదా అనే విషయాలను కూడా ఆరా తీశారు. ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్, కడియం మండల టీడీపీ అధ్యక్షుడు వెలుగుబంటి రఘురాం తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.
డయేరియా అంటే ఏం
డయేరియా పెద్దగా లేదు సార్ ఇక్కడ.
టీబీ కేసులు ఏమాత్రం కేసులు వస్తున్నాయి
టీబీ కేసెస్ వస్తున్నాయి అంటే మంత్లో ఒక 2 కేసెస్ అలా డిటెక్ట్ అవుతున్నాయి సార్ నెలలో.
మెడిసిన్స్ ఎక్కడ ఇస్తున్నారా? గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తున్నారా?
లేదు సార్, అన్నీ ఇక్కడ testing, medicine, X-rays, even CT scans అవసరం.
కానీ చూసుకోండి, వాళ్ళ డాక్టర్లు అంతా పేషెంట్లు పొరుగుడు నుంచి వస్తారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనాలు లేకుండా పడిగాపులు కాయటం కరెక్ట్ కాదు కదా.
మనకి అంటే మెయిన్ మెషినరీ అయితే ఆఫ్టర్నూన్ అయిపోతుందండి సార్.
లేదమ్మా, ఇంకోటి నేను మాట్లాడతాను, ఇద్దరు ఉన్నారు, ఇంతసేపు వెయిట్ చేయకూడదు కదా.
ఇది మొత్తం బ్లడ్ టెస్ట్ సార్. ఇది బ్లడ్ బ్లడ్ టెస్ట్.
ఏమ్మా రిపోర్ట్ ఎంత లేట్ అవుతుంది, శాంపిల్స్ తీసుకోవచ్చు. What is అమ్మా?
sir ఇక్కడ ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఇద్దరు ఎంపీలు ఉన్నారు సార్.
ఇద్దరు.
ఇద్దరు ఎంపీలు సార్, జనరల్ ఎంపీలు ఇద్దరు ఉన్నారు సార్. ప్రజెంట్ ఒకళ్ళే ఉన్నారు సార్.
ఒకళ్ళే ఉన్నారు. ఒకళ్ళు కూడా అవుట్ సోర్సింగ్ వస్తున్నారా?
ఇవాళ.